Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ముందుగా అందరికీ వచ్చేసి
Happy new year,
happy 2025 అయితే వచ్చేసింది.
అందరూ బాగుండాలి, 2025లో ఎటువంటి అప్పులు లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని స్పెషల్ ద్వారాగా, ఏలూరు స్పెషల్ ద్వారాగా మొత్తం అందరినీ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా దేవుడు.
చూసారు కదా, మా 31st day అయితే ఇలా గడిచింది. మార్నింగ్ లేచి ఇంకా ఆ రోజు స్కూల్ ఉంది కాబట్టి గగన్ మేమందరం అయితే లేచి ఫస్ట్ కొంతసేపు అలా ప్యాంపరింగ్ చేసుకున్నాం ఒకరికొకరు. వాడిని రెడీ చేసేసి వాడికి క్యారేజ్ పెట్టేసి ఇంకా మేము కూడా పూజ అయితే చేసేసుకున్నాము. మాకు వచ్చేసి మేము ట్రీస్ తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ రోజు అయితే వచ్చింది ఎల్లో కలర్. ఇంకా అది కోసి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఆ రోజు అయితే కోసి శివుడి దగ్గర అయితే పెట్టి ఇంకా దీపారాధన అయితే చేసేసుకుని, ఇంకా ఆ రోజు ట్యూస్డే కదా, సో మేము టెంపుల్కి అయితే వెళ్ళాము, ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఇంకా వెళ్ళే దారంతా ఏలూరు చాలా కలకలలాడుతుంది. ఎక్కడ పడితే అక్కడ రంగులు, కేక్స్, బిర్యానీ పాయింట్స్ అవన్నీ అయితే అరేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా మా హస్బెండ్ ఎవ్రీ ట్యూస్డే వెళ్తారు కదా, ఈసారి మేము కూడా వెళ్ళాం. ఇంక ఇయర్కి లాస్ట్ ట్యూస్డే కాబట్టి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళి ఇంకా మా జయదేవ్ చక్కగా ప్రదక్షిణాలు చేస్తున్నాడు అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా అక్కడ టెంపుల్ దగ్గర అయిపోయిన తర్వాత 10:30 అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసి వెళ్దామని చెప్పి ఇంకా హోటల్కి అయితే వచ్చి ఇంకా రెస్టారెంట్లో టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంకా మా జయదేవ్ వాళ్ళ డాడీ చూడండి ఇంకా ఆటలాడుకుంటున్నారు. ఎక్కడికి వచ్చినా వాళ్ళకి మాత్రం తగ్గవు. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, అవన్నీ చూసేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం ముగ్గేయాలి కదా, సో వాటికి రంగులు అయితే తీసుకుంటున్నాను. రంగులు కూడా కట్టించేసుకుని అన్ని చూసేసుకుని పనులు ఇంక ఇంటికైతే వచ్చి ఇంక వంట అయితే చేస్తున్నాను. ఆ రోజే మన ఛానల్ అడక్కడక్కొకళ్ళని రెసిపీ అడిగితే ఆ వీడియో కూడా ఆ రోజే అప్లోడ్ చేశాను. అండ్ అలాగే ఇంకా రంగులు ఈవినింగ్కి కదా, అవన్నీ తీసుకుని నీట్గా సర్దుకుందాం, ఒక దాంట్లో వేసుకుందాం అని చెప్పి అన్నీ అయితే తీస్తున్నాను. నేను ఎక్కడున్నా సరే, ఏ వీడియో చేసినా ఏం చేసినా సరే నా వెనకాల నా జయదేవ్ అయితే కన్ఫామ్గా ఉంటాడు. ఇంకా అక్కడ కూర్చుంటున్నాను కాబట్టి నా పక్కన వచ్చి ఇంకా అలా ఆడుతున్నాడు అనమాట. నేను ఇంక లోపు అవన్నీ తీసి రంగుల్లో కొద్దిగా ఇసుక అదంతా కలిపి రంగులు స్పార్కిల్స్ అవన్నీ అయితే కలిపి ఒక్కొక్క కప్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఈజీగా ఉంటుంది సాయంత్రానికి అని చెప్పి. ఇంకా నేను ఇవి వచ్చేసి ఏమి మిక్స్ చేయను అయితే తెచ్చుకున్నాను. చాలా మంది అయితే మిక్స్ చేసి చక్కగా కప్పులో 10 రూపీస్కి అయితే అమ్ముతున్నారు. చక్కగా అవి ఇంకా బాగున్నాయి. నాకు అక్కడ దొరకలేదు, ఇంక ఇవి తెచ్చుకున్నాను. అయితే చక్కగా ఇలా వేయంగానే మొత్తం ఇంకా ముగ్గులాగా అయితే డివైడ్ అవుతుంది. ఇది అలా కాదు, మనం రుద్దుకోవాలి చేత్తో. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంకా కొంచెంసేపు అలా రెస్ట్ అయితే తీసుకున్నా. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తే ముగ్గు కొంచెం అవుతుందని చెప్పి ఇంకా వాళ్ళు ఆడుకున్న గ్యాప్లో నేను అక్కడైతే వేద్దామని చెప్పి ఇంకా కూర్చున్నాను. ఇంకా కలాప అంతా జల్లుకుంటున్నాను. దోమలు అయితే చాలా ఉన్నాయి, వాటితో ఫైటింగ్ చేసుకుంటూనే ముగ్గు అంతా వేసాను. ఇంకా మా వాళ్ళు అక్కడ ఆడుకునే గ్యాప్లో త్వర త్వరగా వేసేద్దామని చెప్పి అక్కడైతే స్టార్ట్ చేశాను. 31st night అంటేనే అందరి ఇళ్ళ ముందు మెయిన్ కన్ఫామ్గా ఉంటది ముగ్గులైతే. Good bye 2024, welcome 2025 అని చెప్పి అలాగే చాలా కాన్సన్ట్రేషన్ అయితే పెడతాం ఆడవాళ్ళందరం ఈ ముగ్గుల మీద అయితే 31st న కన్ఫర్మ్. మీరు ఎలా ఎంజాయ్ చేశారు 31st night న, ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఫస్ట్ న ఏమేమి ఎంజాయ్ చేశారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూట్యూబ్లో చూస్తే బోల్డ్ అని ముగ్గులు అయితే వచ్చినాయి. దాంట్లో మన ఈజీగా అయితే పిక్ చేసుకుని అయితే వేసాను. ఇంకా ఈ కింద అయితే కొంచెం తర్వాత స్టార్ట్ చేశాను, ఎందుకంటే నడుస్తూ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారని చెప్పి. ఇంకా మా వీధంతా కలకలలాడిపోతుంది, ఎక్కడ చూసినా చక్కగా ఒక్కొక్కరు వాళ్ళ ఇంటి ముందు చక్కగా వేస్తా ఉన్నారనమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే అందరం వేసుకుంటా కూర్చున్నాము ఆ దోమల్లోనే. అలాగా ముగ్గేసుకునేసరికి 11:40 11:30 అలాగ అయింది. ఇంకా మా హస్బెండ్ అయితే కేక్ తీసుకొచ్చారు, కేక్ కోపిద్దామని చెప్పి. కాకపోతే ఆయన అలసిపోయి ఆయన పడుకుని పోయారు. ఇంకా మా జయదేవ్ అయితే 11:55 వరకు ఆడుతూనే ఉన్నాడు, మొత్తం రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నాడు అటు ఇటు. ఇంకా అప్పుడు కోద్దాం అనుకున్నాం కానీ ఆ 5 మినిట్స్ ముందే వాడు పడుకుని పోయాడు. ఇంక సరే పిల్లలు ఉంటే చక్కగా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళతోనే కోపిద్దాం అనుకుని ఇంకా ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాను కేక్ అయితే. ఇంకా చూడండి మా ముగ్గు ఎలా ఉంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా పక్కన <laughs> వాళ్ళ హౌస్, వాళ్ళు కూడా వేస్తుంటే ఇంకా అలాగా మొత్తం అన్ని వీడియోస్ అయితే తీసుకుంటూ నుంచున్నాము. ఇంకా అదిగో ఇదిగో అంటూ 12 అయితే అయిపోయింది. లోపలికి వెళ్ళి మా హస్బెండ్ కి విష్ చేసేసి ఇంకా బయట క్రాకర్స్ కాలుస్తున్నారని చెప్పి నేను మా గగన్ అయితే వచ్చి చూస్తూ అలాగ ఎంజాయ్ చేసామన్నమాట నైట్. పడుకుని పోయారు కదా మా హస్బెండ్ అనుకున్నాం కానీ ఇంక లోపు కుర్రోళ్ళు అయితే వచ్చారు మా హస్బెండ్ కి విష్ చేయడానికి. సో ఇంకా ఆయన లేచి ఇంకా వాళ్ళతో వెళ్ళి కుసేపు అయితే మాట్లాడుకున్నారు. మేమైతే వచ్చి ఇంకా లోపలికి వచ్చి పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ లెగ్గానే కొంచెం మేము మళ్ళీ ప్యాంపరింగ్ అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా ఎవరికి వాళ్ళు ఇంకా రెడీ అయిపోయాము గుడికి వెళ్దామని చెప్పి. ఇంక ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను.
Hi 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 happy new year 2020 happy చెప్పు హ్యాపీ గగా జయదేవ్.
ఇంకా అది అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ ఎలాగో ఒక ఫోటో కూడా తీసుకోలేదని చెప్పి మా హస్బెండ్ మార్నింగ్ లేచి ఇంకా అక్కడ కూర్చో ఒక ఫోటో అయితే తీస్తాను అన్నారని చెప్పి ఇంకా అలా అయితే కూర్చుని పోజ్ అయితే ఇస్తున్నాను అనమాట. అసలు మార్నింగే కోద్దాం అనుకున్నాం కేక్, కానీ గుడికి వెళ్ళే ముందు ఎందుకులే నాన్ వెజ్ అన్నట్టు ఇంకా కేక్ అలాగే ఫ్రిడ్జ్లోనే ఉంచాము. అలాగే గుడికైతే వెళ్ళి ఇంకా గుడిలో కూడా దండం పెట్టుకున్నాం. శివాలయానికి వెళ్ళాము. శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టించి శివుడికి పాలతో అభిషేకం అయితే చేయించుకుని ఇంకా దండం పెట్టుకుని అక్కడే కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడే ఒక ఫస్ట్ పిక్ 2025లో అక్కడే ఇయర్స్ చాలా ఫాస్ట్గా అయితే గ్రో అయిపోతున్నట్టు అనిపిస్తుంది మాకైతే. అలాగా పాస్ అవుతానే ఉన్నాయి. ఈ 2025 వచ్చేసింది అప్పుడే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక రీల్ అయితే చేద్దామని చెప్పి ఇంకా అలాగా వీడియో అయితే పోస్ట్ చేసాము. ఆల్రెడీ మన ఛానల్ చూసారా? చూస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత ఆల్రెడీ మొత్తం వంట అయితే చేసేసుకున్నాను. కానీ ఈ గ్యాప్లో మళ్ళీ మా హస్బెండ్ బిర్యానీ అయితే తీసుకొచ్చారు మా కోసం. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి నాకు, చికెన్ దమ్ బిర్యానీ అయితే వాళ్ళకి అన్నమాట. ఇంకా తీసుకొచ్చారు. ఇంకా అదంతా అలాగే ఉంచేసి ఇది తినండి ఫస్ట్ వేడివేడిగా అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారనమాట. దాన్ని కూర్చోబెట్టుకుని ఇంకా అటు ఇటు మేము చక్కగా లంచ్ అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా కక్కలు కదా మా పిల్లలు చూడండి చక్కగా కూర్చొని అయితే తిన్నాం. మొత్తం అందరం కలిసి మంచి ఫ్యామిలీ టైం అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా ఆ రోజంతా ఇంక ఈవినింగ్ కూడా అయిపోయింది. పాపం మా గగన్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి అమ్మ కేక్ కట్ చేద్దాం, కేక్ కట్ చేద్దాం అంటే ఇంకా అలా టైం టైం చెప్తూ పాపం 6కి అయితే కేక్ అయితే కట్ చేయించాము. మా గగన్ వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కటింగ్ టైం అయితే వచ్చింది కాబట్టి ఇంకా కేక్ కట్ చేసేసి ఇంకొకరికొకరు అయితే తినిపించేసుకుని ఇంకా అలాగా టీవీలో సాంగ్స్ అయితే పెట్టుకుని కొంచెంసేపు అలాగ ఎంజాయ్ చేసాం. మొత్తానికి మా న్యూ ఇయర్ అయితే ఇలా జరిగింది. మీకు ఇన్ని ఇయర్స్ అయినా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. దానికి కారణం మా హస్బెండే. మమ్మల్ని బాగా చూసుకుంటారు. మాకు ఏ టైంలో ఏం కావాలన్నది ఆయనకి మాత్రమే తెలుసు అనమాట. నేను ఇలా యూట్యూబ్ చేస్తున్నానంటే దానికి ఎంకరేజ్ చేయడానికి కూడా కారణం ఆయనే. నన్ను ఇంకా వెనకాల నుంచి చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఇలా చేయమ్మా, ఇలా చేయమ్మా అని కూడా ఆయనే చెప్తారనమాట. చాలా చాలా thank you, ఎంత చెప్పినా తక్కువే. బాయ్ అనమాట. మమ్మల్ని మాకు ఏ కష్టం రాకుండా ఎప్పుడు మాకు ఏం కావాలన్నా తీసుకొచ్చి పెట్టడం కానీ, మాకు ఏదైనా వచ్చినా చిన్నది ఏదైనా అయినా సరే ఆయన తట్టుకోలేడు, అలా చూసుకుంటారు. Okay, thank you for watching my video. Thank you all of you, and once again happy happy new year. Bye bye, see in the next video.